ఆనియన్స్, కొత్తిమీర కొంచెం చిన్న చిన్నగా చాప్ చేసేసుకొని కావాలంటే బ్యాటర్లో కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. Hi viewers, welcome to our channel Renu's world. ఈరోజు కంటెంట్ ఏంటంటే రాగి పిండితో దోశలండి. మనకి ఇప్పుడు హాలిడేస్ అవుతున్నాయి కదా, పిల్లలకి హెల్దీ ఫుడ్ పెట్టాలంటే ఇదే టైం మనకి. తర్వాత హాలిడేస్ అయిపోయాక వాళ్ళు మన చేతికైతే అస్సలు దొరకరు. బిజీ బిజీ పనులు ఉంటాయి కదా, వాళ్ళు దొరకరు, మనకి అంత టైం ఉండదు కదండి. సో that ఇప్పుడు టైం ఉండేటప్పుడే మనం ఆ టైంని మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం లేదండి, రెండు కప్పులు రాగిపిండి తీసుకున్నాను. అందులో ఒక కప్పు బిరి బియ్యం పిండి వేసుకొని అందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకొని కొంచెం బాగా అవి కలిసేంత వరకు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులో కొంచెం వాటర్ ఎక్కువే పడతాయండి, చూసుకొని కలుపుకోండి. మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒకేసారి నీళ్లు పోసుకొని కలిపేసుకుంటే ఒకవేళ లూజ్ అయితే మళ్ళీ పిండి వేసుకోవాల్సి వస్తుంది. ఇలా నాకైతే టూ గ్లాసెస్ వాటర్ పట్టింది. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో నేను ఒక హాఫ్ కప్పు పెరుగు వేసానండి. ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసేసుకొని లాస్ట్లో ఒకసారి బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలన్నమాట దానికి. ఇప్పుడు దీనికోసం నేనైతే సమ్మర్ కదండి, సో చట్నీ కొంచెం పెరుగుతో చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఇష్టమైతే చేసుకోండి. దీనికైతే ఏం లేదండి, ఒక మిక్సీ జార్ తీసుకొని కొత్తిమీర, పుదీనా, అల్లం, పచ్చిమిర్చి ఈ నాలుగు వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తని ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా అలాగా. ఇప్పుడు అందులో ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పెరుగు వేసేసుకొని పెరుగంతా బాగా ఎక్కడ ఉండలు ఏమీ లేకుండా ఒకసారి బాగా గిలకొట్టుకోవాలి. I mean ఇప్పుడు అందులో మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, అదంతా మిక్సర్ అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదే గ్రీన్ చట్నీ, అంటే పుదీనా చట్నీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి సమ్మర్ కదండి, ఎండలు బాగా ఉన్నాయి. సో ఇది కొంచెం చల్ల చల్లగా ఉంటుంది, అందుకనేసి ఈ దోశలకి కాంబినేషన్, ఈ దోశలకైతే కాంబినేషన్ ఇది అయితే బాగుంటది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చట్నీలు అవే చేస్తాం కదా. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు చిన్న చిన్నగా చాప్ చేసేసుకుని అందులో కావాలంటే ఎవరైనా పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. నేను బ్యాటర్లో వేయట్లేదు, ఎవరైనా కావాలంటే వేసుకోవచ్చు. బ్యాటర్లో వేస్తే ఏంటంటే దోశ వేసినప్పుడు మనకి షేప్లెస్ వస్తుంది, దోశ రౌండ్గా రాదనమాట. సో ఇలా అవన్నీ కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఫస్ట్ అయితే పెన్నం వేడయ్యాక దోశ వేసుకొని దానిపైన వేసుకుంటాను నేను. ఇలా కూడా వేసుకున్నా మనకి టేస్ట్ అయితే ఏం మారదు కదా. కాకపోతే ఏంటంటే పిల్లలకి షేప్ లేకపోతే తినరండి, అందుకనే. సో ముందైతే రౌండ్గా మనకి దోశ అంటే రౌండ్ అని ఫిక్స్ అయిపోయాం కదా, అలా రౌండ్గా వేసేసుకొని దానిపైన ఉల్లిపాయలు కొత్తిమీర, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ పచ్చిమిర్చి ఎవరైనా తింటే వేసుకోవచ్చండి. మా పిల్లలు కొంచెం ఒక ముద్దకే కారం అంటారు, అందుకనే వెయ్యట్లేదు నేను. ఇలా అయితే ఇవి ఎలా వేసినా కానీ చక్కగా ఎక్కడా కూడా పాడంటూ అవ్వదన్నమాట. రాగిపిండితో చక్కగా వచ్చేస్తాయి. దోశలు వేయడం రాని వాళ్ళు కూడా వేసినా, ఫస్ట్ టైం వేసినా కానీ చక్కగా వస్తాయండి. చూస్తున్నారు కదా, మనం ఎలా తిప్పేసినా తిరిగిపోతుంది అనమాట. కొన్ని కొన్ని దోశలు ఉంటాయా, అవి సరిగ్గా రావు. ఇవి అలా కాదు, చక్కగా వస్తాయి. ఇవైతే మనకి పిల్లలకి పెట్టడం చాలా హెల్దీ కూడా. వాళ్ళ పెద్దవాళ్ళు అయితే ఇప్పుడు రాగి పొద్దున్నే అంబలు తాగుతున్నారు, రాగి సంకటి చేసుకుంటాము. సో అవే కాకుండా అప్పుడప్పుడు రాగితో ఇలా దోశలు వేసుకోవచ్చు. లేదంటే రాగితో కుడుములండి చాలా బాగుంటాయి. బెల్లం వేసి కుడుములు చేసుకుంటే వాళ్ళు ఊరికే టీవీ చూసేటప్పుడు మనము చేతిలో పెట్టేసినా అలా నిదానంగా టీవీ చూస్తే తినేస్తారనమాట. అదైతే చాలా హెల్దీ కాబట్టి అలాంటివి మిస్ చేయకండి పిల్లలకి. ఇప్పుడు పాతకాలం మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీస్ కదా, మనం అప్పుడు తిన్నాం కాబట్టే కొంచెమైనా హెల్దీగా ఉన్నాం. ఇప్పుడు పిల్లలకి అస్సలు హెల్త్ ఇష్యూస్ ఎన్ని వస్తున్నాయి. సో ఇలాంటివి కూడా ట్రై చేసి పెట్టండి పిల్లలకి, చాలా మంచిది అనమాట. వీడియో కనుక వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు అస్సలు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినోభవంతు.